ఇప్పుడు నేను చెప్పబోయే ఒక సంఘటన ఒరిస్సాలోని నందర్పూర్లో స్థానికంగా చెప్పబడిన ఒక యథార్థ సంఘటన. బిశ్వజిత్ అనే ఒక పేదవాడికి మారియమ్మ తల్లి అంటే ఎనలేని భక్తి. మారియమ్మ తల్లి గుడిలో ఎన్నో సేవలు చేసుకుంటూ అక్కడ పెట్టే ప్రసాదాన్ని మాత్రమే తింటూ మారియమ్మ తల్లిని సేవిస్తూ కాపలాగా ఉంటాడు.
మా కా బి
బిశ్వజిత్ నిస్వార్థ సేవకు, నిస్వార్థమైనటువంటి భక్తికి సాక్షాత్తు మారియమ్మ తల్లే అతనికి దర్శనమిచ్చేది.
సా నందర్
నందర్పూర్లో ఎలాంటి సంఘటనలు జరిగినా మారియమ్మ తల్లే సమాధానం ఇచ్చేది. అంటే మారియమ్మ తల్లి గుడిలో పురాతనమైన వేప చెట్టు ఉంది.
అతి ఆ
ఆ వేప చెట్టుని సాక్షాత్తు ఆ మారియమ్మ తల్లిగా భావించి ఆ వేప చెట్టుకి పూజలు చేసి ఒక నాణ్యాన్ని అంటిస్తే జరిగింది, చెడు విషయానికి గుర్తుగా ఆ నాణ్యం కింద పడిపోతుంది, మంచి విషయానికి గుర్తుగా ఆ నాణ్యము చెట్టుకు అతుక్కుంటుంది.
చెడు the
దీని ఆధారంగా పంచాయతీ వాళ్ళు తీర్పు చెప్పేవాళ్ళు.
I
అయితే కొన్నాళ్ళ తర్వాత దివ్యరంజన్ అనే ఒక వ్యక్తి తల్లికి ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల చేయించడానికి డబ్బు అవసరం అవుతుంది.
తన వైద్యం
దివ్యరంజన్ ఎంత ప్రయత్నం చేసినా వైద్యానికి సరిపడా డబ్బు సమకూరదు. దీంతో వేరే దారి లేక దివ్యరంజన్ మారియమ్మ తల్లిని క్షమించమని తను దొంగలించిన డబ్బును తిరిగి చేరుస్తాను, నేను దొంగను కానమ్మా అంటూ కన్నీటితో మారియమ్మ తల్లిని వేడుకుంటాడు.
డబ్బు
తర్వాత దివ్యరంజన్ మారియమ్మ తల్లి గుడిలోకి వెళ్లి తన తల్లి ఆరోగ్యానికి సరిపడే డబ్బును దొంగలిస్తాడు. ఇదంతా చూసినటువంటి బిశ్వజిత్ గమనించి అతన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాడు.
చూసి కానీ తప్ బిస్
దివ్యరంజన్ తప్పించుకొని పారిపోతాడు. బిశ్వజిత్ జరిగిందంతా పంచాయతీ పెద్దలకు చెప్తాడు.
ఆ
గ్రామ ప్రజలందరూ బిశ్వజిత్ ని ఎంతో నమ్మేవాళ్ళు. పంచాయతీ నిర్వహిస్తారు. బిశ్వజిత్, దివ్యరంజన్ ఇద్దరు హాజరవుతారు.
దివ్య
దివ్యరంజన్ నేను దొంగలించలేదు అని ధైర్యంగా చెప్తున్నాడు. బిశ్వజిత్ దొంగలించింది నేను చూశాను అని చెప్తాడు.
తను ఆ
తర్వాత పంచాయతీ పెద్ద మారియమ్మ తల్లిని మనసులో తలుచుకొని వేప చెట్టును పూజించి నాణ్యాన్ని అంటిస్తాడు.
వే దిడు
దివ్యరంజన్ తప్పు చేయలేదని నాణ్యము అంటుకుంటుంది.
the
దీంతో దివ్యరంజన్ది తప్పు లేదని పంచాయతీ పెద్దలు చెప్తారు.
తీర్పు
తర్వాత గ్రామ పెద్దలు, అక్కడ ఉండే ప్రజలందరూ బిశ్వజిత్ను ఎన్నో మాటలు అంటారు.
మన ఎందుకు
మనస్తాపం చెందిన బిశ్వజిత్ ఎందుకు ఇలా చేసావమ్మా అని మారియమ్మ తల్లిని నిలదీస్తాడు.
బిడు
బిశ్వజిత్ గుడి నుంచి వెళ్లిపోయి ఎలాంటి ఆహారము తీసుకోకుండా బాధపడుతూ ఉంటాడు.
ఎ
తర్వాత గుడిలో విగ్రహం మాయమవుతుంది. మారియమ్మ తల్లి ఆ పంచాయతీ పెద్ద యొక్క కలలో కనిపించి బిశ్వజిత్ ఇంట్లో ఉన్నానని గౌరవంగా బిశ్వజిత్ని గుడిలోకి ఆహ్వానిస్తే తిరిగి వస్తానని చెప్పి మాయమవుతుంది.
బిస్ గ
ఆ గ్రామస్తులందరూ బిశ్వజిత్ని క్షమించమని కోరి గౌరవంగా గుడిలోకి ఆహ్వానిస్తారు. అందరూ చూస్తుండగానే మారియమ్మ తల్లి విగ్రహం ప్రత్యక్షమవుతుంది. నచ్చితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.